గూడూరులో ఎన్టీఆర్ జయంతి ఆ సంకల్పం తీసుకుందామంటూ స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేస్తూ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న ఎన్టీఆర్ అభిమానులపై సైతం ఆయనను స్మరించుకుంటున్నారు. పట్టణ కన్వీనర్ గజేంద్ర గోపాల్ మాట్లాడుతూ తెలుగు జాతికి స్ఫూర్తి, కీర్తి అన్న ఎన్టీఆర్ తెలుగు సినీ ఇండస్ట్రీలో సీనియర్ నటుడిగా నందమూరి తారక రామారావు ఎంత గొప్ప పేరు సంపాదించుకున్నారో చెప్పాల్సిన పని లేదు. అలాగే పొలిటికల్ పరంగా కూడా ఎంట్రీ ఇచ్చి అతి తక్కువ సమయంలోనే సీఎం హోదాని సంపాదించారు. టీడీపీ పార్టీని స్థాపించింది కూడా నందమూరి తారక రామారావు. 101వ జయంతి సందర్భంగా మాజీ వైస్ చైర్మన్ రామాంజనేయులు సుజన్ పౌలు ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేస్తూ భారీ కేక్ కట్ చేస్తూ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
మరి ఆయన చేసిన సేవలు ఒక నటనలో అయితేనేమి, ఒక రాజకీయ పరంగా అయితేనేమి, 9 నెలలు అతి తక్కువ టైంలో మరి మన ఇండియా మొత్తం పైన అసలు ఎవరు కూడా చేయనటి పని ఒక 9 నెలల్లో ఒక సొంత పార్టీ సృష్టించి ఒక తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో ఆ రోజు కూడా మన ఒక పద్మశ్రీ ఎన్టీ రామారావు గారికి దక్కింది. కాబట్టి ఎవరైనా కూడా ఏదైనా సాధించాలనుకుంటే కూడా ఒక కీర్తి సంపాదించాలి. ఆ కీర్తి సంపాదించడం ఒక ఎన్టీ రామారావు గారు.
క్రమశిక్షణకు మారుపేరు. అందువల్లనే ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని మరి ప్రజలపైన ఎంతో భారం మోపుతున్న కాంగ్రెస్ పార్టీని ఓడించి మరి సుస్థిరమైన ఒక తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి దాదాపు 43 సంవత్సరాల వరకు ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉంది అంటే దానికి కారణం ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారి అని ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఆయన ఆశయాలకు మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి తీసుకెళ్లి తెలుగుదేశాన్ని బలపరుస్తూ ఈరోజు 2024 ఎలక్షన్లో ఒక గొప్ప చరిత్రని తిరగరాయబోతుంది. మరి అలాగే ఆనాడు ఎన్టీ రామారావు గారు స్త్రీలకు ఆస్తిలో సమాన వాటా ఇవ్వాలని చెప్పేసి స్త్రీలకు మంచి చేశారు.
ప్రముఖులంతా రామాంజనేయులు గారు అయితేనేమి, చాంద్ పాషా గారు, తెలుగు సీను, సృజను, పౌలు, ఎల్లయ్య, పేరు పేరున అందరూ ముఖ్యమైన వాళ్ళు, నాగప్ప యాదవ్, ముఖ్యమైన అందరము కలిసి ఈరోజు మనము ఈ వేడుక జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు భూమి ఉన్నంతకాలం ఆయన ఈరోజు 101 ఇంకా 900 సంవత్సరాలైనా కూడా ఆయన చరిత్రలో ఎప్పటికి కూడా అందరి మధ్యలో గుర్తుండిపోతాడు. ఎందుకంటే ఆ రోజు మనం బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత ముఖ్యంగా రాష్ట్రంలో పరిస్థితులు ఎంతటంటే వచ్చి పేరుకి స్వాతంత్రం వచ్చింది, కానీ ఇంకా ఇక్కడ తెలంగాణలో అయితేనేమో ఆంధ్రలో అయితేనేమో ఇంకా పెత్తందారీ వ్యవస్థ అనేది కొనసాగింది చాలా సంవత్సరాలు. అటువంటి పరిస్థితుల్లో ఆయన మామూలుగా సినీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన దృష్టికి వచ్చి, అరే ఏమి బ్రిటిష్ వాళ్ళ దగ్గర స్వాతంత్రం తెచ్చుకున్నా కూడా ఇంకా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుక సరే ఇంకా మనము దేవుని దయ వల్ల ఆయన కూడా చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మహోన్నతమైన భగవంతు స్వరూపుడుగా సినిమాలో కృష్ణుడుగా, రాముడుగా మన ప్రజలకు వాళ్ళ రూపమే తెలుసు, కానీ ఎన్టీ రామారావు గారే ఆ రూపంలో కనిపిస్తూ ఉంటాడు. అటువంటి రోజుల్లో సరే నేను నాకంటూ దేవుడు ఇచ్చినాడు, నేను ప్రజల కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం. ఇప్పుడు చెప్పుకుంటున్నారు కొంతమంది, మేము అది చేసినాం ఇది చేసినామని. అసలు చెయ్యకపోతే గత్యంతరం లేని పరిస్థితి తీసుకొచ్చి దేశంలోనే ఈ సంక్షేమ పథకాలకు ఆద్యుడు ఎన్టీ రామారావు. ఆ రోజు
రా రా
కూడు గూడు గుడ్డ ఆ నినాదంతో 50 రూపాయలకి దోతి ప్లాట్లు ఇచ్చి ఇట్లా ఆ రోజుల్లోనే 2 రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టి సంక్షేమం అనేది ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కుప్ప కూల్చి నిట్ట నిలువున 9 నెలల్లో అధికారం చేపట్టి రాష్ట్ర ప్రజాకానికి ఈ రోజు భవిష్యత్తులో ఎన్ని పార్టీలు వచ్చినా సంక్షేమం అనే పదం మాట్లాడుతున్నారంటే తప్పనిసరిగా ఆయన వేసిన బాట అది. ఈరోజు మనమంతా మహామహా భూస్వాములు ఉన్నా కూడా ఎవ్వరు కూడా అణచివేతకే గురైనారు ఆ రోజు. కానీ ఆయన పెట్టిన తర్వాతనే ఈరోజు సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, మండల ప్రెసిడెంట్లు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, అన్ని పదవుల్లో కూడా అంతటా కూడా ఈరోజు ప్రజాస్వామ్యం పరిడవిల్లుతోంది. ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా మరి సార్లు పెద్ద ఆయన పెట్టి 40 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఈడ ఇంకా ఇంతవరకు అటువంటి సంప్రదాయం కొనసాగింది. ఈ ఎన్నికలను మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది. ఎందుకంటే దానికి అక్కడ రాష్ట్రంలో అంటే ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ముందుకు వచ్చినారు, దీన్ని కోడుమూరులో ఇంకా ఇంతవరకు రాలేదు. ఈ ఎన్నికలతోనే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది తప్పకుండా. రేపు 4వ తేదీ నాడు ఏదో ఊకదప్పుడు కొడతా ఉన్నారు, ఇంకా మేము గెలుస్తాం, మాకు అది చేసినారు, ఏమీ లేదు. మొత్తం మెజార్టీ చుట్టూ చుట్టుకొని పోయింది వైసీపీ పార్టీ. పెద్ద ఆయన ఎన్టీఆర్ ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, లోకేష్ బాబు గారి కృషితో, విష్ణువర్ధన్ రెడ్డి కష్టంతో ఈరోజు తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. తప్పకుండా ఇక్కడ రేపు జరగబోయే 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో ఇక్కడ అభివృద్ధిని ఇంకా కూడా రేపు పొద్దున ఇంకా కూడా ప్రజాస్వామ్యం అనేది కొంతమంది చేతుల్లో ఇంకా కొంత ఉంది, అది కూడా పోయి రేపు కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడి వీళ్ళని తుదముట్టించి వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రంలోనే తుడిచిపెట్టుకుపోతా ఉంది. తెలుగుదేశం పార్టీ మంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి అన్నీ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారే చేయగలరు. కనుక ఈ సందర్భంగా మనం ఎన్టీఆర్ గారిని ఇంకా ఎన్ని వందల సంవత్సరాలను కూడా మనం మర్చిపోలేము, మర్చిపోకూడదు. మన భవిష్యత్ తరాలకు కూడా మన పిల్లలైనా ఆయన వేసిన బాటలో నడుస్తామని నేను తెలియపరచుకుంటూ తెలుసుకుంటాను.